నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news. మిత్రులారా, ఈరోజు తెలంగాణలో యువత మత్తుకు బానిసం కావడానికి గల ముఖ్య కారణం ఎందుకోసం అయింది అంటే 99% మెడికల్ షాపుల నిర్వాహకుల వల్ల. ఎందుకోసం మెడికల్ షాపుల నిర్వాహకుల అంటే అక్కడ ఖచ్చితమైన ఫార్మసిస్టు లేకుండా ఇష్టానుసారంగా వ్యాపారానికి ప్రబలబడి అధికారులు ఏ విధంగా ఉన్నది, మరి డిపార్ట్మెంట్ పట్టించుకున్నదా, పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకున్నదా, డ్రగ్ కంట్రోల్ పట్టించుకున్నదా, ఏది పట్టించుకున్నది? మరి మన పక్క రాష్ట్రం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అక్కడున్న హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడిందో ఒక్కసారి స్పష్టంగా వినండి మిత్రులారా.
కడప చుట్టుపక్కల సుమారుగా 120 హాట్ స్పాట్స్ కూడా గుర్తించాం అధ్యక్ష. వాళ్ళు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని డ్రగ్ కంట్రోల్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, వాళ్ళిద్దరితోనే కూడా ఈ రోజు ప్రతి ఒక్క మెడికల్ షాప్ లోని కూడా కొన్ని కొన్ని డ్రగ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ కాఫ్ సిరప్స్ ఒకటి, టాబ్లెట్స్ ఒకటి, ఆల్ఫా జాలం ఒకటి, నెక్స్ట్ చాలా ఉన్నాయి అధ్యక్ష. ఎవిల్ టాబ్లెట్స్ ఒకటి, టైడాల్ టాబ్లెట్ ఒకటి, ఇలాంటివి కూడా పౌడర్ చేసుకొని మిక్స్ చేసుకొని ఇంజెక్షన్ రూపంలో చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి అలాంటి యూజ్ చేసిన వాళ్ళందరినీ కూడా డిఅడిక్షన్ సెంటర్ కూడా పంపించిన ఏర్పాట్లు కూడా చేశాం అధ్యక్ష. వాటన్నిటి మీద హాట్స్పాట్లు ఏర్పాటు చేసుకుని వాటి మీద రైడ్స్ చేసి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోని ఆ ఇటువంటి మెడిసిన్స్ ఎవరైనా అమ్మితే కనుక ఆ మెడికల్ షాప్స్ సీజ్ చేసే పరిస్థితి కూడా తీసుకొచ్చే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంది అధ్యక్ష.
ఇక్కడ మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని అనిత వంగలపూడి ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి స్పష్టంగా ఎక్కడైతే ఆల్ప్రోజలం కానీ, టాసెక్ సిరప్ కానీ, ఇట్లాంటి మత్తుకు సంబంధించినటువంటి టాబ్లెట్లు కానీ, నైట్రోవేట్ టాబ్లెట్స్ కానీ మత్తు పానీయాలు తయారు చేసుకొని యువత పోతుంటే వాళ్ళని రిహబిలిటేషన్ సెంటర్కి పంపించి కూడా వాళ్లకు మంచిగా శిక్షణ ఇచ్చిన తర్వాతనే బయటికి పంపించింది. మరి తెలంగాణ రాష్ట్రంలో హోంశాఖ మంత్రి ఎక్కడున్నది? కనీసం డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటర్ పట్టించుకున్న తీరున్నదా? ఇక్కడ డిపార్ట్మెంట్ పట్టించుకున్నారు పక్క రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఇక్కడ పట్టించుకున్నారు? దీని మీద అడగవలసిన అవసరం లేదా? అంటే డ్రగ్స్ కోఆపరేట్ చేసే అధికారులేనా? మన డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏడున్నాడు? ఎవరి వ్యాపారస్తుల పక్కకు చీఫ్ గెస్ట్ అవ్వేండు? వాస్తవమా కాదా? ఈరోజు ఒక్కొక్కటి అంటే ఖచ్చితంగా యువత మత్తుకు బానిస అయిన తర్వాత మీరు ఏం మెసేజ్ ఇస్తారా అధికారులారా? మెడికల్ షాప్ నిర్వాహకుల పక్కకు నువ్వు చీఫ్ గెస్ట్ పోవాల్సిన అవసరం ఏంది? కామన్ ఫార్మసిస్ట్ వస్తే కలవని పరిస్థితి ఉన్నారు డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్ గారు. ఈరోజు మీరు వ్యాపారస్తుల పక్కకు చీఫ్ గెస్ట్ పోయిన విజువల్స్ లేవా? స్టేటస్ పెట్టుకోలే. ఇది చేసుడు తప్ప. ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు చూడండి, మెసేజ్ చూసిర్రు కదా, ఈ విధంగా ఉన్నది. ఇక్కడ మరి డిపార్ట్మెంట్ పట్టించుకుంటలేరు, డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్ పట్టించుకోరు. మరి తెలంగాణ భవిష్యత్ భావితరాలకు ఏం ఉదాహరణ ఇస్తాం అనుకుంటుంది ప్రభుత్వం?
అసలు మత్తుకు బానిస చేసి మొత్తం బానిసలు తయారు చేద్దాం అనుకుంటుందా, రౌడీలను తయారు చేద్దాం అనుకుంటుందా? ఎందుకోసం? కనీసం మెడికల్ షాపులను నిర్మూలించకుంటే నువ్వు ఇంకా గంజాయిని, డ్రగ్స్, ఇంకా పబ్బులలో జరిగేటి గంజాయిలు ఇవన్నీ ఎక్కడి నుంచి వేపిస్తావా? కొకైన్స్ కాడి నుంచి. ఇది బేసిక్ నాలెడ్జ్. ఇది బేసిక్ నిర్మూలించినప్పుడు అతి తక్కువ సులభంగా దొరికేది మత్తుకు బానిస అయినప్పుడు ఇంకా పెద్ద పెద్ద వాటి మీద ఇంకా ఏమన్నా ఉంటుందా నీకు? ప్రభుత్వం తప్పిదం కాదా ఇది? ముఖ్యమంత్రి గారు దీని మీద అసలు మీరు పట్టించుకున్న పరిస్థితే కనబడలే. దీని మీద ఎప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు మీరు డ్రగ్ మీద మోపుతాం అన్నది ఇచ్చారు. ఇక్కడ హోంశాఖ మంత్రిని చూసుకోండి, మనకు హోంశాఖ మంత్రి లేరుగా ముఖ్యమంత్రి, మరి ఏం చేస్తామంటావు? మాటలు చెప్పమంటే మామూలు చెప్పవు. మరి నువ్వు ఇక్కడ పక్క పంటి వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకో, పక్క రాష్ట్రం చూసి బుద్ధి తెచ్చుకో ముఖ్యమంత్రి. ఈరోజు యువత మత్తుకు బానిసం కావడానికి మెయిన్ మెడికల్ షాపులు, మెడికల్ షాపుల రూల్స్ పాటించాల్సిందే. సీజ్ చేయండి, ఎవరికి నష్టం? ఎందుకు ఏడిడిఐలను డ్రగ్ కంట్రోల్ గిట్ట డొనేషన్లు ఒకటి గిట్ట దక్కుతుందా? కమలాసన్ రెడ్డి గారు ఎందుకు చీఫ్ గెస్ట్ పోవాల్సి వచ్చిందో దానికి కూడా ఆన్సర్ కావాలి. ఎందుకు ఫార్మసిస్టులకు లేని యూనిటీ మరి కెమిస్ట్రీ డ్రగ్గిస్టులకు ఏ విధంగా అవుతుంది? చదువుకోని వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ప్రతి డిస్టిక్ చూపెడతా, డి ఫార్మసీ వాళ్ళు ఎక్కడనో ఒక్కొక్కడ క్యాండిడేట్ ఉంటారు. వాళ్ళ ఎలక్షన్ ప్రాసెసే 600, 1000, 2000 ప్రాసెస్లు. మళ్ళీ మళ్ళీ qualification B pharmacy, M pharmacy, D pharmacy ఉండదు. అర్థమైందా? 2200 వచ్చాయంటే ఇవన్నీ దందాలు చేసినట్ట ఇది యూనిటీ గుండి అంటే యువతను బానిస చేస్తారా? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సమాజానికి? హాస్పిటల్ది గట్టి మెంటాలిటీ ఉండదు, ప్రభుత్వ హాస్పిటల్లో పని సరిగా తరి ఉండదు. ప్రతి ఒర్రొర్రి ఒర్రి బాయ్ ఉండండి అన్నట్టు బాయ్. ప్రభుత్వ హాస్పిటల్ పనితీరు కూడా బయట పెట్టాల్సిందే మనం ప్రతి ఒక్కటి. మెడికల్ షాపులో నిర్వాహకుల పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎప్పుడు బాగుపడుతుందో చెప్పు. సమాజమో బాగుపడంటే ఎక్కడ బాగుపడదు. అధికారుల తప్పిదమే చాలా 100% 200 ఉన్నది. పక్క ఎంత మంచిగా చెప్పింది చూడు హోమ్ మినిస్టర్ గారు, ఆంధ్రప్రదేశ్ చెందిన అనిత గారు. ఇదే మరి మన తెలంగాణకు ఎవరున్నారు హోమ్ మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఉన్నారు, వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు ఉన్నారు, వాళ్ళకున్న ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఎంత ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? విద్యా వ్యవస్థ మీద కానీ వైద్య వ్యవస్థ మీద కనీసం కంప్లైంట్ చేయడానికి ఏమన్నారు? గవర్నర్ గారు దీన్ని బాగా గుర్తించాలి. సీఎం గారికి కూడా మెమోరాండం ఇవ్వాలి జరుగుతుంది. దీనికి అధికారులు కూడా చాలా మమ్మల్ని ఎవరు చూస్తారులే అన్న విధంగా ఉన్నది. ఎందుకంటే పిల్లి పాలు తాక్కుంటే నన్ను ఎవరు చూడనన్న పరిస్థితి. మరి ప్రశ్నించలేకనా, ఉద్యమకారులు లేకనా, ప్రతి ఒక్కటి గొడవక ఎందుకు ప్రజల శ్రేయస్సు కోరుకునే శ్రమ, మంచి శ్రేయస్సు మంచితనం కోరుకోవాల్సిన అవసరం లేదా ప్రభుత్వానికి? ప్రజల క్షేమం అవసరం లేనట్టున్నది కదా ప్రభుత్వానికి. ఇదా పద్ధతి, ఇదా మనం కోరుకున్న సమాజం? ఇదండి మెడికల్ షాప్ల మీద ఇది ఉన్నది. పక్క రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉన్నది. మన రాష్ట్రంలో అయితే హోమ్ మినిస్టర్ లేడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు. మరి ముఖ్యమంత్రి దేనికోసం పనిచేస్తాడో మాకు ఆయనతో అర్థమైతలేదు. ఖచ్చితంగా ప్రశ్నిస్తాం ప్రజాస్వామ్య రాజ్యంలో.
ఎవరు ఏమనుకున్నా తప్పిదం లేదు కదా. ఇప్పుడు ఒక సొసైటీ బాగుపడాలంటే కొంతమంది జీవితాలు కోల్పోకున్న అవసరం లేదు కదా. ప్రశ్నిస్తానే వీడే అన్నాడు వాడే అన్నాడు ఇట్లాంటి పదాలు తప్పిది నెసెసరీ. మరి ఎడ్యుకేషన్ విషయంలో ఒకసారి చూసుకుందాం మిత్రులారా. ఇది ఈ విషయం ఇక్కడిది. మరి ఎడ్యుకేషన్కు చేద్దాం ఒకసారి. మరి ఏమన్నా ఇచ్చిండా మరి సాక్షిలో చూద్దాం ఒకసారి. నా మనమే ఇది మన సాంస్కృతిక గురుకులాలకు 11,000 కోట్లు అట. ఒకే దాపలో 55 సాంస్కృతిక గురుకులాలకు 11,000 కోట్లు, ఒకే దాపలో 55 పాఠశాల నిర్మాణానికి సర్కార్ గ్రీన్ సిగ్నల్, పరిపాలన అనుమతి జారీ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు. మరి ఇక్కడ విద్యాశాఖ ఉత్తర్వులు అన్నారు, మరి విద్యాశాఖ మంత్రి ఎక్కడా? తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ ఉత్తర్వులు అన్నది విద్యాశాఖ మంత్రి ఎవరు? హోంశాఖ మంత్రి లేరు, విద్యాశాఖ మంత్రి లేరు. మరి ఇంకా 5 సంవత్సరాలు అయిపోయినాక ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంటాం. మేము ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఏ శాఖకి ఇవ్వాలి? ముఖ్యమంత్రి మాకు అన్ని వేళలు కలుగుతారా? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరి రిప్లై సెంటర్ పెట్టిరా? ఎంతమంది కలుగుతారు? ప్రజాపాలన ప్రజా దర్బార్ అంటారు, కంచె బీకెత్తారు. ఆడ ఒక వారం 2 వారాలు వచ్చేది ముఖ్యమంత్రి షేపుగా కలుతానన్నారు, సెంటిమెంట్ కొడుతారు, ఆయింట్మెంట్ కొడుతారు. మరి ఈరోజు ఏం జరుగుతుంది? కామన్ మ్యాన్ కలిసే పరిస్థితి ఉన్నదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్ను కలిసే పరిస్థితి ఉన్నదా చెప్పండి. మరి నిన్నే కలుస్తాం, అన్ని శాఖలు నీ దగ్గర పెట్టుకుంటే ఏ శాఖకు పోమంటారు? మరి ఇది ఖచ్చితంగా అయితే అంటావా చూద్దాం. సాంస్కృతిక గురుకులాలకు 11,000 కోట్లు, ఒకే దాపులో 55 పాఠశాల నిర్మాణానికి సర్కార్ గ్రీన్ సిగ్నల్, పరిపాలన అనుమతులు జారీ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు. అయితే ఇక్కడ మనం ఒకటే చేయాలి, ఉన్న గురుకుల పాఠశాలకు ఖచ్చితంగా మెను అవుతుందా, మెను ప్రకారం ఫుడ్ వస్తుందా, విద్యార్థుల భవిష్యత్తు. ఎందుకంటే ఇది ఒకటి క్వశ్చన్ ఇస్తున్నామనే కాదు, ఇక్కడ ఏమైతుంది, కొంతమంది ప్రీవియస్ గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల 14 మంది చనిపోయిన పరిస్థితి కనబడ్డది రాష్ట్రంలో. ఇక్కడ విన్ని పాఠశాలలు ఇచ్చుడు కాదు, ఉన్న పాఠశాల నాణ్యంగా ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు ఏదో ఇన్ని ఇస్తున్న పేపర్ స్టేట్మెంట్లు ఇవన్నీ మాకు అద్దు. ప్రజల సంక్షేమం ఇప్పుడు ఏంది, ఉన్న దానిలో విద్యని వ్యాపారం చేయకుండా కూడా చూడాలి. కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయి. మొన్నటికి మొన్న నారాయణ కానీ శ్రీ చైతన్య కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు కోట్ల కోట్ల ఇంజనీరింగ్ మొత్తము వ్యాపారాలు అయిపోయినాయి. ఆ చిట్ట కూడా మొత్తము స్పెషల్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి దాన్ని కూడా పెట్టాలి. మరి ఎవరేం జరుగుతుంది రాష్ట్రంలో అనేది కనుక్కోవాలి. ఇక్కడ ప్రభుత్వం నుంచి వచ్చిందంటే హ్యాపీనెస్, ఇన్ని కోట్లు బడ్జెట్ పెడుతుందంటే మరి దళారు చేతికి పోతుందా, మరి పేద ప్రజలకు మంచిగా ఆదుకుంటుందా అన్నది కూడా మనం చూసుకోవాలి. మొన్నటిగా దావోస్ కంపెనీలో కోట్ల పెట్టుబడులు అని చెప్పిండు, ఆ దావోస్ అటే దండగా లేకుండా పోయింది. ఈరోజు మరి ఏమవుతుంది, యంగ్ ఇండియా సాంస్కృతిక గురుకుల పాఠశాలలు YIIRMRS రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రతిష్టంగా తలపెట్టిన ప్రాజెక్ట్ ఆట. మరి ఇది అత్యధికంగా డేంజర్ అని చెప్తారు, కానీ ఏమవుతుందో ఏం జరుగుతుందో అన్నది ఇంతవరకు రాని పరిస్థితి ఉన్నది.
కాబట్టి మిత్రులారా, దయతలిసి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఏదైనా కానీ ఫస్ట్ విద్యాశాఖ మంత్రిని నిర్మించరు. ఎవరు ఇక్కడ ఏం మాట్లాడుతారు? ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, చిత్రంలో మంత్రులు వీళ్ళందరూ ఫోటో దిగుడు కామన్గా చేసుడు ఇవన్నీ. కానీ ఫస్ట్ విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రిని చేస్తే మాకు ఎడ్యుకేషన్కి కానీ వైద్యానికి సంబంధించిన కానీ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే డిపార్ట్మెంట్ ఏ విధంగా అంటే రోలింగ్ పార్టీకే ఉంటాయిలే అన్నీ కూడా. బట్ ఏంటంటే కొన్ని మేము ఇవ్వాల్సిన ఇస్తాం. ప్రతిదీ ఇప్పుడు మరి గవర్నర్ మార్క్ మరి అన్నీ చేసుకుంటుంటే చేయగలుగుతాం మరి అట్లా కూడా. ఎందుకంటే ఇక్కడ మొత్తానికే ఎవరి కంప్లైంట్ చేయాలన్న పరిస్థితి లేదు. ఇక్కడ మొత్తం అధికార తప్పిదం కరెక్ట్ అయినప్పుడు పెద్ద దిక్కును అడగవలసిన అవసరం ఉంటుంది. సీఎం అన్ని వేళ కలవడం లేదు కదా, మరి అన్ని శాఖలు మీ దగ్గర పెట్టుకుంటే బాగోదు కదా రేవంత్ రెడ్డి గారు. కొద్దిగా అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్య రాజ్యంలో ఒక పౌరునిగా అడగవలసిన బాధ్యత రాష్ట్రానికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అడగవలసిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద వేస్తాం. మీకు సాంస్కృతిక గురుకుల పాఠశాల నిర్మాణానికి రూపాయలు 200 కోట్లు కేటాయిస్తూ మొత్తం 55 పాఠశాలలు నిర్మించుకుని 11,000 కోట్లు మంజూరు చేసింది. ఈ మేరకు పరిపాలన అనుమతులు జారీ చేస్తూ విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా ఉత్తర్వులు జారీ చేశారట. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పేపర్ స్టేట్మెంట్కి అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చినాక నుండి. ఏ కోర్టులు ఎక్కడ లేదు. వాస్తవం చెప్పాలంటే మాటలు తప్ప మూటలే, మాటలు మూటలు చేసుకొని పోతారా మరి ఏం చేస్తారా ముఖ్యమంత్రి గారు? మాకైతే ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది. పేపర్ స్టేట్మెంట్ తప్ప ప్రజలకు సంబంధించింది అయితే ఎంతవరకు ఒక హామీ కూడా నిర్వర్తించాలి. మీరు హామీలు ఇయ్యనట్టు 100% ప్రూఫ్లలో కానీ రైతుల గోర్లు ఇడిపించుకునే పరిస్థితి ఉన్నది. రైతులకు నీళ్ళే చక్కగా రావట్లేదు. అవగాహన లేని ఎమ్మెల్యేలు చాలామంది ఉండే. మొన్నటికి మొన్న ఎంత బాధ, మొన్న పాలకుర్తి నియోజకవర్గం పడితే ఇప్పుడు ఎవరు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసిన విజువల్స్ కానీ అవన్నీ కనబడ్డాయి. రైతులు నేర్చుకుంటే మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యే సిబ్బంది మరి ఏం పట్టించుకుంటలేదా? అవగాహన లేకుంటే ఎందుకు? మరి ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి, వీళ్ళకు పరిజ్ఞానంగా నాలెడ్జ్ ఉంటుందా లేదా? డబ్బుండడం ముఖ్యం కాదు, డబ్బు పెట్టంగానే కాదు, జైగొట్టడం కాదు. జనం ఉన్న మంచిగా నాలెడ్జ్ ఉన్న పర్సన్ని ఉపయోగపడి ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజల కోసము పాటుపడి పనిచేసే వ్యక్తులను ఎంచుకోవాలి. ఇక్కడ అక్కడ ఒక ఎవరు నిందిస్తున్నామని కాదు, ఎందుకంటే అక్కడ ఉన్న రైతుల బాధ చూడలేని పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ వీడియోస్ కూడా అడిగిండు, ఇక ప్రతిపక్షమో ఏ పక్షమో ఒక క్యాండిడేట్గా అడగడం మంచిదే. ఉత్తమ్ కుమార్ కేసి నీళ్ళు తెప్పడం అన్న సంతోషకరమే. ఆ నియోజకవర్గమే అని చేయలేదు, పక్క నియోజకవర్గం కూడా చేసిండు కాబట్టి ఆ మంచితనాన్ని మనం మంచిగా చెప్పాలి. ఒకరు మంచి చేసినంటే మంచిగానే చెప్దాం, ఎవరికో జై కొట్టదాం, ఎవరికో అమ్ముడు పోదాం, ఇవన్నీ ఉత్తేజ పలుకుడు మాటలు మనకు అద్దండి. ప్రజలారా, ఈరోజు విద్యా వైద్యం మీద ఫోకస్ మనం చేయాలంటే దానికి సంబంధించిన మంత్రులు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి డ్రగ్స్ మాఫియా మీద మాట్లాడిందంటే చాలా సంతోషంగా ఉంది. కేవలం ఈరోజు మెడికల్ షాప్ల వల్లనే మత్తుకు బానిస అవుతున్నారని 90% చెప్పడం జరుగుతుంది.
విద్యా వ్యవస్థ అంటే విద్య వ్యాపారం చేసిర్రు, వైద్యాన్ని నమ్ముకుంటుర్రు, కరెక్ట్గా గవర్నమెంట్ అధికారులు పనిచేయడం లేదు. ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కరెక్ట్ ఉండాలి. అక్కడ ఉన్న అధికారులకు కరెక్ట్ ఉండాలంటే దానికి సంబంధించిన అపోజిషన్ కానీ వేరే విద్యార్థులు కానీ ఉద్యమకారులుగా ఎదగాలి. ఎందుకంటే ప్రశ్నించందే ప్రభుత్వం చేంజ్ కాదు కనుక ప్రతి ఒక్క యువ చైతన్య యూనివర్సిటీ, ప్రభుత్వ యూనివర్సిటీ నుంచి విద్యార్థులు మెరుగైన రావాలి. ప్రతి ఒక్క దాని మీద ప్రశ్నించేటప్పుడే మనం ప్రభుత్వంలో నిలగలుగుతామని ఉద్దేశపూర్వకంగా చెప్తూ నేను మీ TPJAC news evening.